ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరస్తు శుభమస్తు. ఈరోజు అనగా 13/4/2024, క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్ష పంచమి, మృగశిరా నక్షత్రం, శనీశ్వరవారం. baagundee baagundee అనే పేరుతో రోజులో మంచి సమయాల్ని, బెస్ట్ టైమ్స్ని చాలా కాలం నుంచి ప్రతిరోజు అప్లోడ్ చేస్తున్నాం. ఈరోజు శుభ సమయాలు మధ్యాహ్నం 12:12 నుంచి 12:34 వరకు. మళ్ళీ మధ్యాహ్నమే 2:17 నుంచి 2:39 వరకు. సాయంత్రం 6:55 నుంచి 7:26 వరకు. అవసరమైతే ఈ సమయాల్ని ఉపయోగించుకోండి. ఈ శుభ సమయాలు మనందరి జీవితాల్లో శుభాలను కలిగించునుగాక. తదాస్తు తదాస్తు తదాస్తు. Thank you all. ఈరోజు ప్రతికూల నక్షత్రాల వాళ్ళు, అంటే ఈ నక్షత్రాల వాళ్ళకి ఈరోజు అనుకూలంగా ఉండదు. వాళ్ళు ఎవరు అంటే జ్యేష్ఠ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు, ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు, రేవతి నక్షత్రంలో పుట్టిన వారికి ఈరోజు అనుకూలంగా ఉండదు. ఈరోజు ఎవరికైనా సరే ప్రయాణాలకు కూడా అనుకూలంగా ఉండదు. అంటే రోజువారీ జనరల్గా చేసే ఉద్యోగాలు, వ్యాపారాలు అలాంటి వాటికి మామూలుగా చేసుకోవడమే కానీ ప్రత్యేకమైన పనులకు కానీ, ఏదైనా ఒక పని మీద అట్లా ప్రత్యేక అవసరాల కోసం కానీ వెళ్ళేటువంటి వాళ్ళు ఈ రోజుని ఉపయోగించుకోకుండా ఉండటమే మంచిది. ప్రతికూల డేట్ ఆఫ్ బర్త్ అంటే ఏ తేదీల్లో పుట్టిన వారికి ఈరోజు అనుకూలంగా ఉండదు అనేది 8వ తేదీ, 9వ తేదీ, 17వ తేదీ, 18వ తేదీ, 26, 27 తేదీల్లో పుట్టిన వారికి ఈరోజు అనుకూలంగా ఉండదు. ఈరోజు ధరించకూడని రంగులు మెరూన్ కలర్, ముదురు ఎరుపు రంగు, డార్క్ రెడ్ అంటాం కదా అది, నలుపు. శనివారం ఎక్కువ మంది నలుపును ధరించే అలవాటు ఉంటుంది, అది మీరు గమనించుకోండి ఎవరికి వాళ్ళు. నలుపు శనివారం శనీశ్వరునికి ఈ వాదన చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నలుపు ధరించడం శనివారం మంచిది, అందుకే కదా అయ్యప్ప మాల అది వేసుకుంటూ ఉంటారు అని. అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు వాళ్ళు చాలా సాధనలో ఉంటారు. విడిగా అంత సాధనలో ఉండం కదండి. అది మీకు బాగుంటుంది నలుపు వేసుకున్నప్పుడే అనే భావన మీకుంటే ధరించండి, లేకుంటే మాత్రం నలుపుని అవాయిడ్ చేయడం మంచిది. All the best to all of you. Thank you all. This is K. Bhargavi Sridevi from Royal Bharat Numerology.